Welcome to Priyadarshini Sarees. చాలామంది floral print sarees కావాలి అని అడుగుతున్నారు. ఎలాంటి వర్క్ ఉండొద్దు అంటున్నారు. చాలామందికి అసలు వర్క్ అంటే ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి floral print sarees చాలా బాగా నచ్చుతాయి. మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, బ్లౌజ్ పార్ట్ ఎంత బాగుందో. ఒక type of pink and maroon కలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. అండ్ శారీ అంతా కూడా బేజ్ కలర్లో వచ్చి మంచిగా ఫ్లోరల్ ప్రింట్తో మంచి మంచి ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. కొన్ని శారీస్కి చిన్న ఫ్లవర్స్, కొన్ని శారీస్కి పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు ఉందో. అండ్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంది. పళ్ళులో టాజిల్స్ వచ్చాయి. అండ్ పళ్ళుకి మాత్రం చిన్న చిన్న స్టోన్స్ కూడా వచ్చాయి. సింపుల్ శారీతో రిచ్ లుక్ని క్రియేట్ చేయాలి అనుకునే వాళ్ళకి the best option అండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో మంచి మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి అద్దరిపోతాయి అంతే. మంచి పేస్టల్ కలర్స్ అండి. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా ఈజీగా సెట్ అవుతుంది. చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తారు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడు మీరు మన దగ్గర నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ఏవి కూడా మిస్ అవ్వరు. అండ్ ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంత మంచి sarees బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి అంటే ఎవరు మాత్రం వద్దనుకుంటారో చెప్పండి. ఇప్పుడే ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారా? మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే అవైలబుల్గా ఉంది కాబట్టి లేట్ చేయకుండా ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ప్రియదర్శిని శారీస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.